అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, మంచి జరుగుతుంది. October ఇరవయో తారీఖు సోమవారము దీపావళి అమావాస్య. లక్ష్మీదేవి ఆవిర్భవించినటువంటి రోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఆర్థిక సమస్యలు ఉన్న, రుణబాధల్లో ఉన్న, లక్ష్మీ కటాక్షాన్ని కోరుకుంటున్న, కుటుంబంలో ఉన్న తగాదాలు, విపరీతమైన శత్రువులు ఉన్న, దేనికైనా సరే లక్ష్మీ కటాక్షము కావాల్సిందే. అలాంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు ఎంత సంబరాలు జరుపుకున్నా సాయంత్రము లేదా రాత్రి పన్నెండు గంటలకు లక్ష్మీ పూజ చేయండి. అమ్మవారికి తేలికగా మల్లె పువ్వులతో, గంధపు పుష్పాలతో, తామర పువ్వులతో, నీలపు కనుమ పువ్వులతో అమ్మవారిని అలంకరించండి. అలాగే అమ్మవారికి పచ్చి ఆవు పాలు నైవేద్యంగా పెట్టండి, పంచదార నైవేద్యంగా పెట్టండి, తేనె నైవేద్యంగా పెట్టండి, పండ్లు గాని స్వీట్స్ గాని నైవేద్యంగా పెట్టండి. మరీ ముఖ్యంగా స్క్రీన్ మీద పెట్టినటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు నుండి రెండు వందల పదహారు సార్లు వరకు జపం చేయండి. మీరు వీటితో అమ్మవారిని పూజించినట్లయితే అదృష్టం తప్పకుండా కలుగుతుంది. ఇలాగనేది చేస్తే మరికొద్ది రోజుల్లోనే మీకు రిజల్ట్స్ అనేది కనబడతాయి. అలాగే మీకు ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, మరుగుమందు ఇవ్వబడును. అలాగే భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇలాగ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మూడు రోజుల్లోనే పరిష్కారం చేస్తారు.